నేను ఎతకలేను బాబు ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎదుగుతున్నావు అదే లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసల్ది ఒరే మనవడా విదేశాలకి ఎప్పుడన్నా వెళ్తే తవలపాకులు వక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురాయ్యా అంది ఒట్టి చేతులు ఊపుకుంటా వచ్చావంటే సీపిరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది అయ్యి ఎక్కడ చచ్చినయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రాకలే అని ఇంగ్లీష్ లో అడిగి

ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా ఎంజాయ్ పార్టీ నువ్వు చూసావు నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గోల్ఫీ వెనకాలపడి తిరుగుతున్నాను వాళ్ళ ఇద్దరు వెనకాలపడి మేము ఇద్దరం తిరుగుతున్నాం అయ్యో షాపింగ్ బ్యాగ్స్ మొయ్యాలి పిలవగానే రావాలి ట్యాక్సీ నావిగేషన్ రూట్ మ్యాప్స్ మొత్తానికి చేతిలో కూడ కూల్ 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 బాపు బాపు కం బాపు కం కం బాపు కం కం బాపు కం ఇంత పెద్ద ఊర్లో ఒక్క అందమైన తెలుగు బయ కూడా దొరికలా దొరికేడే గబుక్కును పట్టుకుందాం అనుకుంటే పాముల mari పుసుక్కుని ఎలిపాడు తింకి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్క దారి ఏంటి కాల్ దమి వా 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 ఐ చాలా సంతోషంగా ఉంది నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ మూడు రోజులు ఎవ్రీ సెకండ్ డ్రీమ్లో ఉన్నట్టుంది లైక్ ఫాంటసీ నాకు కూడా అబద్ధం ఏ లేదు పల్లవి నేను చెప్పింది నిజం చెప్పు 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 ఇవాళ కాదు రేపు చెప్తాను నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి నా డ్రీమ్ ఏంటో చెప్పను ప్రపంచంలోనే బ్రహ్మాండమైన మ్యాజిక్ షో అలాంటి చోట నా ఇంకో డ్రీమ్ ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఆశపడుతున్నాను చాలే పోవయా నీ పాటికి నువ్వు అక్కడికి రా ఇక్కడికి రా అంటూ నా బాస్ ఎక్కడ ఉంటాడో అక్కడ నేను ఉండక తప్పదు ఆయనే తీసుకురా ఆయన విఐపి రోలో కూర్చోబెట్టు నువ్వు వెనకాల కూర్చో సెవెన్ థర్టీ షార్ట్ ఐ విల్ కమ్ టు యూ వచ్చి చెప్తాను ఐఎమ్ వెయిటింగ్ Magic and I love kids. Ah! Hey, come over. Hey, cutie, shall we do magic together? Yeah. Can you help me out? Yeah. Ah. Can we make your toy up? そうなんだよ。<Yeah. S 2> one of my favorite box the death box let's go do it one more time Yes! but this time i need a volunteer more than a volunteer i need a friend who can trust me because i'm gonna <laughs> stab his back me too. Mm. Uh, mm. Mm. you too mm? you not you darling oh. you He's sir calling you me yes What's your name, sir? I'm Dr. Arjun Sekeria. You're from Hyderabad, Telangana, India. the last night i would like to say a poem for my telugu friend dr arjun in telugu italian of the east novo mottukunnadi agnigo dani dharmam

ఇదే స్టేజ్ మీద ఇరవై నిమిషాలుగా ఒక పెద్ద మెజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయ చేశాడు కానీ అదే సమయంలో ఒరిజినల్ మ్యూజిషియన్ డేవిడ్ స్కేల్ కదా అతనికి ఎనిమిది గంటల పాటు మన స్పృహలోకి రానంతగా ఎనస్థిషియా ఇచ్చాడు మ్యాజిక్ తెలిసిన డాక్టర్ లేదా వైద్యం పట్టేద్దాం సార్ దిగేశాం మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు మణికంఠ ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మచ్చు అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకి సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి సార్ ఆయన చూడడానికి మంచి వాళ్ళ ఉన్నాడు స్టైల్గా ఉన్నాడు చక్కగా నడుస్తున్నాడు అలాంటిదే ఉండదు సార్ ఉంటుంది ఉంటుంది తప్పకుండా ఉంటుంది సార్